హలో అండి, అందరికీ వెరీ గుడ్ ఈవినింగ్ గైస్. మనకు APPSC నుంచి ఒక లేటెస్ట్ బ్రేకింగ్ న్యూస్ అనేది ఇక్కడ అందుతుంది. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే అందరికీ తెలుసండి, APPSC ఇటీవల అంటే రీసెంట్గా మనకు ఒక 3 నోటిఫికేషన్స్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. కొంత నాకు తెలిసి గుడ్ ఇన్ఫర్మేషన్ అయిన, అంటే నాకు తెలిసి కొంత ఇంపార్టెంట్ న్యూస్ అయినప్పటికీ అండ్ నిరుద్యోగులకు అయితే ఒక చిన్న నిరాశ అండి. ఎందుకంటే దాదాపుగా APPSC సంబంధించినటువంటి నోటిఫికేషన్లో కొన్ని పోస్టర్స్ వచ్చేసి క్లియర్గా దగ్గర దగ్గర మనకు ఒక 100 నుంచి ఎబో పోస్టర్సే రిలీజ్ చేయడం జరిగింది. బట్ ఏంటంటే ఇక్కడ క్యారీ ఫార్వర్డ్ అయినటువంటి వేకెన్సీస్ ఏవైతే ఉన్నాయో, లైక్ మనకు కొన్ని డిపార్ట్మెంట్స్ అయితే ఉండడం జరిగింది. లైక్ ఇక్కడ జియో ఎన్విరాన్మెంటల్ సంబంధించినటువంటి కానీ, అలాగే Agriculture సంబంధించినటువంటి నోటిఫికేషన్స్లో మనకు ఓన్లీ ఫ్రెష్ వేకెన్సీస్కే కాకుండా నార్మల్గా క్యారీ ఫార్వర్డ్ అయినటువంటి వేకెన్సీస్ని మాత్రమే ఇక్కడ ఫిల్ చేయడానికి APPSC అయితే ఇటీవల ఒక 3 నోటిఫికేషన్లు అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. అండ్ ఇక్కడ దానికి సంబంధించినటువంటి వెబ్ నోట్ ఒకసారి క్లియర్గా చూసినట్లయితే, వెబ్ నోట్ కంటే ఎక్స్ప్లెయిన్ చేసే కంటే ముందు వీటికి సంబంధించినటువంటి డీటెయిల్డ్ నోటిఫికేషన్ వచ్చేసి క్లియర్ కట్గా నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. అండ్ మీకు వీడియో లెంతీగా ఉన్నా పర్లేదు, లేదంటే మీ వీడియోకి సంబంధించినటువంటి ఒకవేళ ఇన్ఫర్మేషన్ వచ్చేసి నేను క్లియర్గా పాయింట్ టు పాయింట్ చెప్తాను కాబట్టి మీరైతే ఎండ్ వరకు అయితే చూడనీకైతే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ని మొత్తం పూర్తి ఇన్ఫర్మేషన్ చేయాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా టైం పడుతుంది. అండ్ మీకు ఏ విధంగా చెప్తానంటే నేను వాటికి సంబంధించినటువంటి ఏజ్ కానీ, అప్లికేషన్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది అనే అంశాలు, అండ్ మీ యొక్క అర్హత ఏ విధంగా ఉంటుంది, అండ్ జిల్లాల వారిగా ఎన్ని పోస్టులు ఉన్నాయి, లైక్ అలాగే వీటికి సంబంధించినటువంటి సిలబస్ ఏ విధంగా ఉంటుందో ఆ విషయాలు అనేది క్లియర్ కట్గా చెప్తాను. మీకేమైనా డౌట్స్ ఉంటే మీకు ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్గా కానీ ఈక్వలెంట్ క్వాలిఫికేషన్లో రిజర్వేషన్ పరంగా ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి, మీకు ఖచ్చితంగా రిప్లై నీకైతే ప్రయత్నం అయితే చేస్తామండి. అండ్ ఇక్కడ ఫస్ట్ విషయానికి వచ్చినట్లయితే APPSC నుంచి 3 నోటిఫికేషన్లు అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. వాటికి సంబంధించినటువంటి నేమ్ ఆఫ్ the రిక్రూట్మెంట్తో పాటుగా ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి అండ్ డేట్స్ ఎప్పటి నుంచి అప్లికేషన్ పెట్టొచ్చు ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము. అండ్ మీరు ఖచ్చితంగా ఈ నోటిఫికేషన్ అప్లై చేయాలనుకుంటే ఖచ్చితంగా నేను ముందుగానే చెప్తున్నా, ఖచ్చితంగా నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చెప్తూనే వస్తున్నా, ఖచ్చితంగా OTPR registration చేసుకున్న క్యాండిడేట్స్ మాత్రమే ఈ అప్లికేషన్ చేయడానికైతే వీలు ఉంటుందండి. లైక్ మీకు ఎలిజిబిలిటీ ఉన్నా పర్లేదు, మీరు ఖచ్చితంగా OTPR registration చేసుకున్నాకే అప్లికేషన్ మొదలు పెట్టాల్సి అయితే ఉంటుంది. కొంతమంది క్యాండిడేట్స్ ఇప్పటివరకు OTPR registration అనేది చేసుకునే ఇన్ఫర్మేషన్ అనేది వాళ్ళకు కొంచెం ఐడియా లేదు. దానికి సంబంధించి కూడా నేను డీటెయిల్ వీడియోస్ అనేది చేయడం జరిగిందండి, ఒకసారి క్లియర్గా చెక్ చేయండి, మన ప్రీవియస్ వీడియోలో ఉంటుంది. అండ్ మీరు నోటిఫికేషన్ విషయానికి వచ్చినట్లయితే ఖచ్చితంగా మీ యొక్క ఎలిజిబిలిటీ అండ్ నేను ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాను, మీ ఎలిజిబిలిటీ క్రైటీరియా ఖచ్చితంగా రీడ్ ఒక్కసారి నోటిఫికేషన్ వస్తే దానికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ చూడాలండి. పూర్తి ఇన్ఫర్మేషన్ మొత్తం క్లియర్ కట్గా చూసి ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎందుకంటే కొంతమంది కామెంట్ ఏమని చేస్తారంటే జస్ట్ మీరు అంటే నార్మల్గా అప్లికేషన్ ప్రాసెస్ ఎప్పటి నుంచి వస్తున్నాయి డేట్స్ అనేది చూస్తారు, లట్టుకుని అప్లై చేస్తారండి. చాలా వరకు అయితే నేను చాలామంది క్యాండిడేట్ చూశాను, జస్ట్ వాళ్ళకి మొత్తం ఫుల్ రీడ్ పీడిఎఫ్ వస్తే ఆ నోటిఫికేషన్ వస్తే మాత్రం క్లియర్గా చదవరు. లైక్ ఏం చేస్తారంటే వాళ్ళు ఒక అప్లికేషన్ ఉంది కదా అనేసి చూస్తారు, వాళ్ళ యొక్క ఎలిజిబిలిటీ కూడా చెక్ చేయరు చాలా వరకు అయితే. ఎందుకంటే అక్కడనే చాలా వరకు మిస్టేక్ చేసే ఛాన్సెస్ ఉంది కాబట్టి మీరు ఖచ్చితంగా మీ యొక్క అప్లికేషన్ వ్యాలిడ్ అవ్వకుండా ఉండడం కొరకు, వ్యాలిడ్ అయ్యే విధంగా చేయడం కొరకు అయితే నీకు క్లియర్గా చెప్తాను. మీకైతే ఇక్కడ మనకు వచ్చేసి APPSC నుంచి 3 నోటిఫికేషన్లకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే ఫస్ట్ వన్ వచ్చేసి నోటిఫికేషన్ నెంబర్ 9/2025 అండి. ఇది వచ్చేసి Agriculture ఆఫీసర్ సంబంధించినటువంటి ఏవో Agriculture సర్వీస్ నుంచి రావడం జరిగింది. ఇందులో టోటల్ వచ్చేసి ఓన్లీ 10 పోస్ట్ అండి, ఓన్లీ 10 పోస్ట్. ఇవి కూడా ఫ్రెష్ వేకెన్సీ అయితే కాదు, క్యారీ ఫార్వర్డ్ అయిన పోస్టర్స్ని మాత్రం ఫిల్ చేయడానికి అయితే APPSC ఇటీవల ఈ 3 నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఇక అప్లికేషన్ వచ్చేసి 19/8/2025 నుంచి 8/9/2025 వరకు మీరు అప్లికేషన్ అనేది పెట్టొచ్చు. అప్ టు 11 PM వరకు అయితే ఛాన్స్ ఉంది. అండ్ దీనికి సంబంధించి మేబీ ఎక్స్టెండ్ చేస్తారనేసి చెప్తాను. ఒకవేళ అప్లికేషన్స్ చాలా వరకు ఎలిజిబిలిటీ క్యాండిడేట్స్ ఉంటే మాత్రం మీ యొక్క అభ్యర్థుల మేరకు అయితే ఎక్స్టెండ్ చేసే ఛాన్సెస్ ఉంటాయి ఖచ్చితంగా. అండ్ నెక్స్ట్ వచ్చేసి 10/2025కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ నెంబర్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అండి. Endoment సబ్ సర్వీస్లో ఉన్నటువంటి ఈఓకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఇది. ఇందులో ఇవి కూడా ఫ్రెష్ వేకెన్సీస్ అయితే కాదండి, కేవలం 7 వేకెన్సీస్ మాత్రమే, ఏకంగా 7 మాత్రమే ఇక్కడ ఈ క్యారీ ఫార్వర్డ్ వేకెన్సీస్కి సంబంధించి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ కింద Endoment డిపార్ట్మెంట్కి సంబంధించి రావడం జరిగింది. వీటి అప్లికేషన్ వచ్చేసి వాటి నుంచి అప్లికేషన్ పెట్టొచ్చు అండి. మీరు 2/9/2025 వరకు అప్ టు 11 PM వరకు అయితే అప్లికేషన్ అనేది పెట్టొచ్చు. అండ్ నెక్స్ట్ నోటిఫికేషన్ వచ్చేసి 11/2025 టెక్నికల్ అసిస్టెంట్ అండి ఇన్ జియో ఫిజిక్స్. ఇక్కడ ఒక విషయాన్ని గమనిస్తే ఓన్లీ జియో ఫిజిక్స్ సంబంధించినటువంటి ఏదైతే డిపార్ట్మెంట్ ఉందో, లైక్ మనకు గ్రౌండ్ వాటర్ సబ్ సర్వీసెస్ సంబంధించి టెక్నికల్ అసిస్టెంట్ టీఏకి సంబంధించి ఓన్లీ జియో ఫిజిక్స్కి సంబంధించిన డిపార్ట్మెంట్లో మాత్రమే ఈ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. అది కూడా ఓన్లీ కేవలంగా ఒక 4 వేకెన్సీస్ మాత్రమే ఉండడం జరిగింది. అండ్ ఇక్కడ టోటల్ వచ్చేసి 21 వేకెన్సీస్కి మాత్రమే ఈ నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయితే చేయడం జరిగిందండి. దానికి సంబంధించి చూసుకోవచ్చు. ఇక డేట్స్ చూసుకున్నట్లయితే ఈ నోటిఫికేషన్ కూడా ఇవాళ నుంచి మనకు సెప్టెంబర్ 2 వరకు అయితే మీరు అప్లికేషన్ అనేది పెట్టొచ్చు. అప్ టు 11 PM వరకు అయితే మీరు అప్లికేషన్ అనేది పెట్టడానికి అయితే ఛాన్స్ ఉంది. అండ్ ఎలిజిబిలిటీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో ఖచ్చితంగా నోటిఫికేషన్ సంబంధించినటువంటి పూర్తి అంశాలు అనేది చదవండి. ఒకసారి చదివినాక మీరు అప్లికేషన్ పెట్టాలా లేదా అనేది నిర్ణయించుకోండి. అండ్ ఫీ విషయానికి ఏం చింత చెందకండి, ఫీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా చెప్తాను. కొంతమంది క్యాండిడేట్స్ ఎలా చేస్తారంటే లైక్ వాళ్ళు ఓటీపీఆర్ రిజిస్ట్రేషన్ కూడా చేసుకోరు. నార్మల్గా నోటిఫికేషన్ రాగానే అప్లికేషన్ ప్రాసెస్ అనేది వాళ్ళకు తెలిసిన విధంగా చేస్తూ పోతూ ఉంటారు. అక్కడ ఏం జరుగుతుందంటే ఓటీపీఆర్ అప్డేట్ చేయకుంటే మాత్రం మీ యొక్క ఇన్ఫర్మేషన్ ఓటీపీఆర్ ఇన్ఫర్మేషన్ ఏ విధంగా ఉంటుందో అదే ఇన్ఫర్మేషన్ వచ్చేసి అప్లికేషన్కి సింక్ కావడం జరుగుతుందండి. అందువల్ల మీకు మీ యొక్క అప్లికేషన్ అనేది not valid కింద పడడం జరుగుతుంది. అది కూడా గమనించాలి క్లియర్గా. అండ్ మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడానికి అయితే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ వీడియోలో మనకు నోటిఫికేషన్కి నోటిఫికేషన్కి ప్రతి వీడియో ఉంటుంది. ఈ 3 నోటిఫికేషన్లకు సంబంధించినటువంటి డీటెయిల్ వీడియో ఒకటే వీడియోలో చెప్పడానికి వీలుండదు కాబట్టి 2-3 వీడియోలు అంటే 3 నోటిఫికేషన్లు కాబట్టి 3 నోటిఫికేషన్లకు సంబంధించి 3 వీడియోస్ అనేది క్లియర్ కట్గా చేయడం జరుగుతుంది. వాటికి సంబంధించినటువంటి బ్రేకప్ పొజిషన్ ఏ విధంగా ఉంది, లైక్ ఓపెన్లో ఉందా, ఈ పోస్టర్స్ వచ్చేసి లోకల్ కింద ఉండడం జరిగిందా, అండ్ ఎన్ని పోస్టర్స్ ఉన్నాయి, అండ్ ఎవరు అర్హత, ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు, మేల్ అండ్ ఫీమేల్ అప్లై చేసుకోవడానికి వీలు ఉంటుందా, అండ్ ఇక్కడ మీకు సంబంధించినటువంటి సిలబస్ అనేది ఏ విధంగా ఉంది, అండ్ రిజర్వేషన్ పరంగా అంశాలు అనేసి ఏ విధంగా ఉండడం జరిగింది, and examination mains examination like మన ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ సంబంధించి స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ అనేది ఏ విధంగా ఉంటుందో నెక్స్ట్ వీడియోలో మీకు క్లియర్ కట్గా చెప్పడం జరుగుతుందండి. అండ్ వీడియో కొంచెం లేట్ అయినా పర్లేదు, ఇన్ఫర్మేషన్ అనేది క్యాచ్ చేయడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. ప్రతి వీడియో జెన్యున్గా ఇన్ఫర్మేషన్ అందించడం జరుగుతుంది. ప్రీవియస్ వీడియోస్ కూడా చెక్ చేయండి. ఒకవేళ మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకవేళ మీకు ఇన్ఫర్మేషన్ ఆల్రెడీ తెలిసి ఉంటే పర్లేదు, లైక్ చేయండి. అండ్ ఫ్యూచర్లో మనకు ఇలాంటి మంచి మంచి వీడియోస్ అనేది మన ఛానల్లో పెట్టడం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా లైక్ చేసి ఉంచుకోండి. ఫ్యూచర్లో మీకు సబ్స్క్రైబ్ చేసుకొని కూడా ఉంచుకోండి. ఫ్యూచర్లో మీకు ఇలాంటి లేటెస్ట్ ఏపీకి సంబంధించినటువంటి ప్రతి అంశాలు అనేది మీకు జెన్యూన్గా ఇన్ఫర్మేషన్ అనేది పాస్ చేయడం జరుగుతుంది. అండ్ మీకు ఏమైనా నెగిటివ్ థాట్స్ లైక్ మనకు వీడియోకి సంబంధించి కానీ లేదంటే ఇన్ఫర్మేషన్కి సంబంధించి నెగిటివ్ రిమార్క్స్ ఏమైనా ఉంటే మాత్రం కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా చేయండి. ఎందుకంటే నేనేదో అంటే ప్రొఫెషనల్గా కాకుండా ఏదో అన్నీ తెలుసు, అందరి అభ్యర్థులకు అన్నీ తెలియాలని ఏమి ఉండదండి. కొంతమంది మిస్టేక్ చేస్తారు, కొంతమంది దాన్ని రెక్టిఫై చేసుకునేందుకు ప్రయత్నం చేస్తారు. నేనేమైనా మిస్టేక్ చేసి ఉంటే మాత్రం రెక్టిఫై చేసుకుంటా ఖచ్చితంగా. మీకు ఈ వీడియోకి సంబంధించినటువంటి ఎలాంటి డౌట్స్ ఉన్నా నోటిఫికేషన్ సంబంధించి ఉంటే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. అండ్ నాది ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే, నేను వచ్చేసి తెలంగాణ స్టేట్ అండి నాది. నేను ఏపీ వాళ్ళని అయితే కాదు, నేను ఖచ్చితంగా తెలంగాణ స్టేట్ నుంచి ఈ ఛానల్ అయితే ఏపీ వాళ్ళ కోసం రన్ చేస్తున్నా. నాకు తెలిసినంత ఇన్ఫర్మేషన్ వచ్చేసి నాకు ఎంతో కొంత తెలుసు, బట్ అంతకన్నా మీకు ఎక్కువ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఎందుకంటే మీరు ఆ జిల్లా పరిధిలో ఉంటారు కాబట్టి అండ్ ఏపీ స్టేట్కి సంబంధించి కాబట్టి మీకు చాలా వరకు మీకే ఇన్ఫర్మేషన్ ముందుగా పాస్ అవుట్ అయితే అవుతుంది. జస్ట్ నేను ఏంటంటే నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ అనేది మీకు చెప్తున్నా క్లియర్ కట్గా. ఇన్ఫర్మేషన్ నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయడానికి అయితే ప్రయత్నం చేయండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ అనేది మనం మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసి అండ్ నాకు చిన్న సపోర్ట్ ఇస్తారని కోరుకుంటూ ఓకే అండి. Thank you everyone and జై హింద్.